పర్ణశాల ఇక్కడే ఉందంటారు. ఇది హంబకు పర్ణశాల. భద్రాద్రిలో టికెట్టు పర్ణశాలకు బస్సు అంటారే ఒకటి. పర్ణశాల ఎక్కడుంది? గోదావరి ఎవియో లీలల నేల చూపెదవు మాకు, ఇంకేమి ఇంకోరం ఎక్కువ, ఏది ఒక మారు చూపకదే మా గోదావరి తీర పంచవటీ పర్ణ కుటీరము నివాసంబు. ఆహా స్వామి, ఏకపత్ని వ్రతస్థవనీయంబు ప్రసన్న రాఘవము సీతాలక్ష్మణోపేతము. ఎక్కడ మీకు అడ్రస్? మన్మాండు దిగి షిరిడి వెళుతూ ఉంటే లెఫ్ట్ సైడ్ ఒక పెద్ద కొండ కనపడుతుంది. ఆ కొండ అగస్త్యాశ్రమం. రైట్ సైడ్గా కొంత దూరం పోతే గోదావరి వస్తుంది, అది పంచవటి. అగస్త్యాశ్రమానికి వెళ్ళారు. అగస్త్యుడి సలహా మేరకు పంచవటికి చేరారు. ఐదు వటవృక్షాలుంటే ఆ మధ్యలో కట్టారు ఇది, అది పంచవటి అంటే.